నగరంలో సచివాలయ నిర్మాణాన్ని అడ్డుకున్న టిడిపి నాయకుడు మందుబాబులకు అడ్డాగా సచివాలయ భవనం పట్టించుకొని మున్సిపల్ అధికారులు. నంద్యాల పట్టణంలోని స్థానిక మూల స్థానంలో సచివాలయ నూతన భవనం కోసం 40 లక్షలతో భవనం పనులు వేగవంతంగా ప్రారంభించారు. అయితే ఆ వేగవంతానికి టీడీపీ నాయకులు అడ్డం వేయడంతో సచివాలయం కార్యాలయం పనులు అక్కడికక్కడే ఆగిపోయాయి. దీనిపై ఆ వార్డు కౌన్సిలర్ షేక్ రెడ్డి అనురాధ ఎన్నో మార్లు కౌన్సిలర్లు మొత్తుకొని సచివాలయ పనులు వేగవంతం చేయాలని కోరినా మున్సిపల్ కమిషనర్ తీరు మాత్రం మారలేదు. అదిగో చేస్తాము, ఇదిగో చేస్తామంటూ మాటల వరకే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అంటూ నాయకులు గొప్పలు చెప్తున్నారు. అయితే నంద్యాల పట్టణంలో మాత్రం అది ఏమాత్రం అమల్లోకి రావడం లేదు. అభివృద్ధి చేయవలసిన నాయకులు అడ్డుపడితే ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? ప్రభుత్వ సచివాలయం అద్దె భవనంలో ఉంటూ అద్దె చెల్లించలేక ఎన్నో మార్లు తాళాలు వేయడం జరిగింది. సచివాలయం అభివృద్ధి చెందినాడే ప్రజలకు మేలు జరుగుతుంది, నాయకులకు కాదు. అటువంటిది అక్కడున్న తెలుగుదేశం నాయకుడు సచివాలయ పనులకు అడ్డుకొని ఎవరైనా కానీ ఇక్కడ పనులు ప్రారంభిస్తే నీ ఉద్యోగాలు పోతాయంటూ వారికి హెచ్చరికలు జారీ చేయడంతో అధికారులు మాత్రం ముందడుగు వేయడం లేదు. ప్రభుత్వ సచివాలయానికి ఇలా జరిగితే ఆ వార్డులో అభివృద్ధి జరుగుతుందా? ఇప్పటికైనా నాయకులు స్పందించి సచివాలయ పనులు వేగవంతం చేస్తే ప్రజలు మేలు జరుగుతుంది, పనులు త్వరగా అవుతాయి. అదేవిధంగా మూలసాగర్లో బిల్డింగ్ అనుమతులు లేకుండా, ఇంటి పన్ను లేకుండా, అప్రూవ్ లేకుండా బిల్డింగ్ నిర్మించిన మున్సిపల్ అధికారులకు మాత్రం ఇది కనిపించదు. పేదవాడు కట్టుకుంటే వాడిపై అధిక పెనాల్టీ వేసి వసూలు చేస్తారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళ కనబడదా? సచివాలయ సిబ్బంది కనబడదా? ఇదేనా మున్సిపల్ తీరు?